అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనం. నూతన హృదయం మీకు ఇచ్చెదను, నూతన స్వభావం మీకు కలుగజేసెదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను. దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడంటే నూతన హృదయము మీకు ఇస్తాను అని. అంటే మీకు బాగా ఈ వాక్యాన్ని బట్టి మనం ఆలోచన చేద్దాం. అంటే మనలో హృదయం లేదా? హృదయం ఉంది కదా, కానీ మళ్ళీ దేవుడు నూతన హృదయం ఇస్తానని ఎందుకు అంటున్నాడు అంటే మన హృదయం పాతదైపోయిందనే. చూడండి, హృదయాలను మనం మార్చలేం కదా. అంటే బాగా ఆలోచన చేయండి. ఒక ఎదుటి మనిషి ఉన్నాడు, ఏదో తప్పు చేస్తున్నాడు, పొరపాటు చేస్తున్నాడు. నీ మనసును మార్చుకో, నువ్వు ఇలా చేయడం తప్పు, ఇలా చేయడం పొరపాటు అంటే ఏమంటాడు? నా ఇష్టమయ్యా, నువ్వెవరు చెప్పడానికి అసలుకి, నేను ఇంతే అని చెప్పి కొంతమంది తిరుగుబడతారు. కొంతమంది రేరుగా ఆలోచన చేస్తారు, అవును కరెక్టే కదా అని కదా. కాబట్టి దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే నూతన హృదయము మీకు ఇస్తాను, నూతన స్వభావం మీకు కలుగు చేస్తాను అంటున్నాడు. ఇప్పుడు మన హృదయం చెడిపోయింది, మన హృదయం బాగాలేదు. సో చెడిపోయిన హృదయం ఏం చేస్తుందంటే చెడు పనులే చేయిస్తుంది, మంచి పనులు చేయించదు. చెడు ఆలోచనలే కలిగిస్తుంది, మంచి ఆలోచనలు కలిగించదు. చెడిపోయిన హృదయం ఏం చేస్తుందంటే నీకు చెడ్డ పేరు తెచ్చిపెడుతుంది, మంచి పేరు తెచ్చిపెట్టదు. చెడిపోయిన హృదయం ఏం చేస్తుందంటే నీ జీవితాన్ని సర్వనాశనం పట్టించేస్తుంది, అంతేగాని నీ జీవితాన్ని అభివృద్ధి పదంలోకి నడిపించదు. నీ స్వభావం బాగలేదు, నీ స్వభావం సరిగా లేదనుకోండి, నీ స్వభావం బాగాలేకపోతే ఇతరులు నిన్ను చూసి ఏమంటారు? వానితో ఉండడం మంచిది కాదు, వాని స్వభావం బాగాలేదు, వాని పద్ధతి బాగాలేదు, ఇలాంటి వాళ్ళతో తిరగడం మనకు మంచిది కాదు అని చెప్పి నిన్ను పక్కన పెట్టేస్తారు. అదే నీ స్వభావం బాగుంటే ఖచ్చితంగా నీతో పాటు అందరూ వస్తారు. మంచి స్వభావం పర్లే, మంచోడు, మంచి పిల్ల, వీళ్ళతో ఉండొచ్చు, తప్పులేదు అని నీ దగ్గరకు వస్తారు. కాబట్టి ఇక్కడ అందుకే దేవుడు ఏం చెప్తున్నాడు అంటే నూతన హృదయం మీకు ఇస్తాను అని చెప్తున్నాడు, నూతన స్వభావం మీకు కలుగు చేస్తాను అంటున్నాడు. మీలో ఒక రాతి గుండె ఉంది. ఆ రాతి గుండె ఏం చేస్తుందంటే మీ హృదయాన్ని చెడగొడుతుంది, మీ స్వభావాన్ని చెడగొడుతుంది. అందుకే మీరు మీ హృదయం చెప్పినట్టు వింటున్నారు, వ్యర్థమైన పనులు చేస్తున్నారు, చెడు పనులన్నీ కూడా చేస్తున్నారు, వ్యర్థమైన జీవితాన్ని జీవిస్తున్నారు. మీకు అర్థం కావట్లా నేను ఏ జీవితం జీవిస్తున్నాను, ఎలా జీవిస్తున్నాను, ఎలా ప్రవర్తిస్తున్నాను, నా స్వభావం ఎలా ఉంది, ఇది మీకు అర్థం కావట్లేదు. ఎందుకు అంటే మీలో రాతి గుండె అనేది ఒకటి ఉంది. కాబట్టి ఆ రాతి గుండెని తీసేస్తా, మీకు మాంసపు గుండెనిస్తా. అప్పుడు ఏమవుతుందంటే ఆ మాంసపు గుండె వల్ల మీరు ఆలోచించగలుగుతారు, మీ తప్పులు సరిచేసుకోగలుగుతారు, మార్చుకోగలుగుతారు. అందుకే నేను మీకు నూతన హృదయాన్ని ఇస్తాను, నూతన స్వభావాన్ని కూడా మీలో కలుగు చేస్తాను. అప్పుడు ఏమవుతుందంటే మీకు మారు మనస్సు అనేది వస్తుంది. అప్పుడు ఏమవుతుంది అంటే మీ జీవితం మారుతుంది. అప్పుడు ఏమవుతుందంటే మీ పరిస్థితులు మారుతాయి. అప్పుడు ఏమవుతుందంటే నలుగురు నీ గురించి చెడ్డగా అనుకుంటున్నారు కదా, ఆ నలుగురిలోనే నీ సాక్ష్యం పూర్తిగా మారిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా అరే ఒకప్పుడు ఇలా ఉన్నాడు వాడు, అరే ఒకప్పుడు ఈ పిల్ల ఇలా ఉండిందే, ఎలా మారిపోయారు ఇలా అని వాళ్ళు చెప్పుకునేలా నీ సాక్ష్యం ఉంటుంది. Praise the Lord. చూడండి, మనుషులుగా మనం ఎవరిని మార్చలేం. మనుషులుగా ఒకరి బుద్ధిని మనం మార్చలేం. మనుషులుగా ఒకరి స్వభావాన్ని మనం మార్చలేం. కానీ నా దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నువ్వు నా దగ్గరకు వచ్చినట్లయితే ఖచ్చితంగా నీ స్వభావం మారిపోతుంది, నీ పరిస్థితులు మారిపోతాయి, నీ జీవితం మారిపోతుంది. అందుకే ఆయన చెప్తున్నాడు, నీకు నూతన హృదయాన్ని నేను ఇస్తా. ఆ నూతన హృదయాన్ని నువ్వు ఎప్పుడైతే నా దగ్గర నుంచి పొందుకుంటావో అప్పుడు నీ జీవితం మారుతుంది. నూతన స్వభావం నీలో నేను కలుగు చేస్తా. ఎప్పుడైతే ఆ స్వభావం నీలో కలుగుతుందో అప్పుడు ఈ వ్యర్థమైన జీవితాన్ని విడిచిపెట్టేస్తావు, ఈ చెడుకరమైన జీవితాన్ని విడిచిపెట్టేస్తావు. నీ జీవితం పూర్తిగా మారిపోతుంది, నీ ప్రవర్తన మారిపోతుంది, నీ ఆలోచన విధానం మారిపోతుంది, నువ్వు నడిచే నడత మారిపోతుంది. ఎందుకంటే నీలో ఉండే రాతి గుండె నేను తీసేశాను కాబట్టి, మాంసపు గుండెని నీకు ఇచ్చాను కాబట్టి నీ జీవితం పూర్తిగా మారిపోతుందని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ నూతన స్వభావం అవసరమే. ప్రతి ఒక్కరికి కూడా ఈ నూతన హృదయం అవసరం. ఖచ్చితంగా మనలో ఉండే రాతి గుండెని తొలగించుకోవాలి. తొలగించుకొని మాంసపు గుండెను మనం పొందుకోవాలి. అప్పుడే మనము జీవించగలుగుతాం. క్రియల విషయమై జీవించగలుగుతాం, ఆత్మ విషయమై కూడా జీవించగలుగుతాం. లేదనుకోండి, నేను రాతి గుండె ఉన్నీలే నాలో పర్లేదు అనేట్లయితే మనము ఈ శరీర విషయమై బ్రతుకున్నాం అంతేగాని ఆత్మ విషయంలో మృతులము, చనిపోయిన వారము అని అర్థం. Praise the Lord. ఎందుకంటే చనిపోయిన వారికి ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవరు వచ్చారు, ఎవరు వెళ్తున్నారు, కరెంట్ ఉందా లేదా, ఇట్లా మనం అన్నీ ఆలోచన చేసుకుంటే చనిపోయిన వారికి ఏం తెలియదు కదా. కానీ బ్రతుకుండే వాళ్ళకైతే ఎవరు వస్తున్నారు, ఏం జరుగుతుంది, what is what అన్నీ తెలుస్తాయి. కాబట్టి రాతి గుండె మనలో ఉంటే మనం మృతులం, చనిపోయిన వారం. కాబట్టి మనకి ఏమీ తెలియదు, మనం ఏం చేస్తున్నామో అర్థం కాదు, ఎందుకు చేస్తున్నామో అర్థం కాదు, ఎట్లా ప్రవర్తిస్తున్నామో అర్థం కాదు, ఎలా నడుచుకుంటున్నామో అర్థం కాదు, మనం ఎలా జీవిస్తున్నామో అర్థం కాదు, మన జీవితం ఏంటి అర్థం కాదు. ఎలాగోలా మనకు నచ్చినట్టుగా జీవించాలి, ఎలాగోలా మనకు నచ్చినట్టుగా ప్రవర్తించాలి అని అది మా ఇష్టం, నన్ను ఎవరు అడగకూడదు, నన్ను ఎవరు పట్టించుకోకూడదు, నా ఇష్టానుసారంగా నేను బ్రతకాలి, తప్పు ఒప్పు అనే ఆలోచన కూడా ఉండదు. ఎందుకంటే మృతులము కాబట్టి, చనిపోయిన వారం కాబట్టి. అదే బ్రతికుంటే ఇవంతా తెలియదా, అర్థం కాదా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. అందుకే దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నీలో ఉండే రాతి గుండెను తొలగించినాను అనుకో, మాంసపు గుండె నీలో పెట్టాను అనుకో, నీకు అర్థమైపోద్ది నువ్వేం చేస్తున్నావు, నీకు అర్థమైద్ది, నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు నీకు అర్థమవుతుంది, నీ క్రియలు ఎలా ఉన్నాయో అర్థమవుతుంది, నీ ప్రవర్తన ఎలా ఉందో అర్థమవుతుంది, నీ నడత ఎలా ఉందో అర్థమవుతుంది. అప్పుడు ఇదేంటి నేను ఎలా ఉన్నాను అని చెప్పి నువ్వు ఆలోచించగలుగుతావు. ఖచ్చితంగా అయ్యో నేను ఇలా ఉండకూడదు, ఇది తప్పు, ఇది పాపం, నేను మార్చుకోవాలి అని ఆలోచిస్తావు. దానికంటే మరి ముఖ్యంగా అయ్యో ఇదేంటి నేను ఇలా ఉన్నాను, దేవుని తీర్పు ఉంది కదా, నేను ఇలాగే కంటిన్యూ చేస్తే నా పరిస్థితి ఏంటి, దేవుని తీర్పులో దేవుని ముందు నేను ఎలా నిలబడగలను, నేను ఇలా ఉండకూడదు, నేను మార్చుకోవాలి అని దేవుని దగ్గరకు వస్తావు. వచ్చి నీ ప్రవర్తన, నీ తీరు అన్నీ మార్చుకుంటావు. Praise the Lord. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ప్రతి ఒక్కరికి కూడా నూతన హృదయం, నూతన స్వభావం అవసరం. దేవుని దగ్గరికి రండి, అప్పుడు ఆయన మీకు నూతన స్వభావాన్ని ఇస్తాడు, నూతన హృదయాన్ని ఇస్తాడు. మీలో ఉండే రాతి గుండెను తొలగించి మాంసపు గుండెను మీకు ఇస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి, మా అందరితో కూడా ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును ప్రభా, నిజమే. మేము జీవిస్తున్న జీవితం ఎలాంటిది అని ఒకసారి మేమే పరీక్షించుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఒకసారి మేము మృతులుగా ఉంటున్నామా లేకపోతే సజీవులుగా ఉంటున్నామా అని ఆలోచించాలి. దేవా, మాకు నూతన హృదయం అవసరం, నూతన స్వభావం అవసరం. ఎందుకంటే మా గుండె రాతి గుండె అయిపోయింది. ఆ రాతి గుండెను మాలోంచి తొలగించి మాంసపు గుండెను మా అందరికీ దయచేయమని అడుగుతున్నాం తండ్రి. స్తోత్రాలు. ఈ వాక్యం విన్న తర్వాత ఎంతమంది అయితే మీ వద్దకు వచ్చి పశ్చాత్తాపడుతున్నారో, తండ్రి నాకు నూతన స్వభావాన్ని ఇవ్వండి, నా స్వభావం చెడిపోయింది, నా మనసు చెడిపోయింది, నా క్రియలు బాగలేవు, నా ఆలోచనలు బాగలేవు, నా ప్రవర్తన బాగలేదు, నా నడత బాగలేదు, దయవుంచి నాకు నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన స్వభావాన్ని కలుగజేయండి, నాలో ఉండే రాతి గుండెను తొలగించి నాకు మాంసపు గుండెని ఇవ్వండి తండ్రి అని ఎంతమంది కన్నీటితో గోజాడుతున్నారు తండ్రి, ప్రార్థిస్తున్నారు తండ్రి. వారందరి జీవితాల్లో తండ్రి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన స్వభావాన్ని కలుగజేయండి, నూతన హృదయాన్ని, మాంసపు గుండెను వారికి ఇవ్వండి స్వామి. స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మాటలు విన్ని కూడా, ఈ మాటలు విన్న తర్వాత కూడా ఏముందిలే అని నిర్లక్ష్యం చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, వారు కూడా ఆలోచించగలిగేలా తండ్రి వారికి ఆలోచన పుట్టించండి స్వామి, కృపనందించమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, అందరికీ ఈ వాక్యం ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా కృపను అనుగ్రహించమని, దయచూపమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.